హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా అరవై నుంచి తొంభై ఏళ్ళ పెన్షనర్లకి సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక గుడ్ న్యూస్ని అయితే చెప్పిందండి. రేపటి నుంచి అమలు కాబోతుంది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈరోజు వచ్చినటువంటి వార్త దేశవ్యాప్తంగా లక్షలాది మంది పెన్షనర్లకు సంబరాన్ని అయితే తెచ్చే వార్త అండి. సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చిన తీర్పుతో అరవై నుంచి తొంభై సంవత్సరాల వరకు కూడా అంటే వయసులో ఉన్న పెన్షనర్లకి భారీ ఉపశమనం లభించేటువంటి తీర్పు అండి ఇది. మరి ఈ తీర్పు ద్వారా ఎవరికి ఏం ప్రయోజనం లభిస్తుంది, ఎప్పుడు అమల్లోకి వస్తుంది, ఎవరికి ఎంత లాభం వస్తుంది అన్న వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఫాలో అవుతుండండి జెన్యూన్ అప్డేట్స్ కోసం. ఇక ముఖ్యంగా సుప్రీంకోర్టు తేల్చైతే చెప్పిందండి, పెన్షన్ మరియు మెరుగైన పెన్షన్ పొడిగింపు విషయంలో మినహాయింపు పొందిన సంస్థలు కానీ మినహాయింపు లేని సంస్థలు కానీ మధ్య ఎటువంటి తేడా ఉండదండి. అంటే ప్రైవేటు సంస్థల్లో పనిచేసిన ఈపీఎఫ్ ద్వారా పెన్షన్ పొందుతున్న వారికి కూడా ప్రభుత్వ పెన్షనర్ లాగా సమాన హక్కులు కల్పించబడతాయి. ఇది చారిత్రాత్మక తీర్పు అనే చెప్పవచ్చండి. ముఖ్యంగా ఈ తీర్పు పెన్షనర్ల సంఘాలు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారండి సుప్రీంకోర్టుకి. ఈ తీర్పుతో వందలాది సంఘాలు ఆనందోత్సవంతో మునిగిపోతున్నారు ఆనందంలో. ఎందుకంటే ఇది అందరికీ సమాన హక్కు అని చెప్పి సుప్రీంకోర్టు తేల్చి చెప్పడంతో సుప్రీంకోర్టు మన వృద్ధాప్యాన్ని గౌరవించింది అని చాలామంది కూడా సంతోషంలో అయితే ఉన్నారండి పెన్షనర్లు. మా కష్టానికి న్యాయం చేసిందని పెన్షనర్స్ అసోసియేషన్లు కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక పంతొమ్మిది మార్చి రెండు వేల పద్నాలుగుకి ముందు రిటైర్ అయిన వారికి ముఖ్యమైన సమాచారం ఏంటంటే, supreme court R C Gupta case తీర్పు పరిగణలోకి తీసుకొని రెండు వేల పద్నాలుగుకి ముందు పదవీ విరమణ చేసిన వారు కూడా వస్తారని స్పష్టం చేసిందండి. అంటే వారు కూడా ఈ తీర్పు వల్ల లాభం అయితే పొందగలరు. ఇక కొత్త మార్గదర్శకాలను కూడా విడుదల చేసిందండి. తాజాగా ప్రభుత్వం అదనపు మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది. ఇవి ప్రధానంగా అదనపు పెన్షన్, అడిషనల్ పెన్షన్ విషయానికి సంబంధించినవి. ఈ అదనపు పెన్షన్ వల్ల వృద్ధాప్యంలో పెరిగిన ఖర్చులు తీసుకోవటం అంటే తీర్చుకోవటంలో సులభతరం అవుతుంది. వైద్య అవసరాలు, దినచర్య ఖర్చులు భరించడానికి ఆర్థిక భద్రత లభిస్తుంది. ఇక ఎనభై ఏళ్ళు దాటిన వారికి ఇంకా పెరుగుదల అయితే కనిపిస్తుందండి. ఇక ముఖ్యంగా సుప్రీంకోర్టు కొన్ని వ్యాఖ్యలు అయితే చేసిందండి. పెన్షన్ అనేది దయాధర్మం కాదు, ఇది ఒక హక్కు, ఉద్యోగి జీవితాంతం చేసిన సేవలకి ప్రతిఫలం అని ఈ సుప్రీంకోర్టు అయితే తేల్చి చెప్పేసింది. అలాగే పెన్షన్ చెల్లింపులు సమయానికి రావాలి, ఆలస్యం పెన్షన్ల హక్కుల ఉల్లంఘన అని కూడా పేర్కొందండి స్పష్టంగా. ఎలాంటి చెల్లింపులైనా సరే పెన్షన్లకి సమయానికి రావాలి, ఆలస్యం పెన్షన్ల హక్కుల ఉల్లంఘన అవుతుంది కాబట్టి దానికి సంబంధించి వడ్డీతో సహా చెల్లించే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఇక అదనపు పెన్షన్ కారుణ్య భత్యాల వివరాలు కూడా స్పష్టంగా తెలపడం జరిగింది. ప్రభుత్వ పెన్షన్ల కారుణ్య భత్యం పొందుతారని చెప్పి పెన్షన్ మరియు పెన్షనర్స్ వెల్ఫేర్ శాఖ అధికారికంగానే తెలిపింది. ఈ భత్యం ఇలా ఉంటుందండి. ఎనభై ఏళ్ళు పూర్తయితే ఇరవై శాతం అదనపు పెన్షను, ఎనభై ఐదేళ్ళకి ముప్పై శాతం, తొంభై ఏళ్ళు నలభై శాతం, ఇక తొంభై ఐదు సంవత్సరాల వారికి యాభై శాతం, వంద సంవత్సరాలకి వంద శాతం పెన్షన్ పెరుగుదల అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది నిజంగా పెన్షనర్లకు ఒక ఆశీర్వాద ఆశీర్వాదం లాంటిది అని చెప్పవచ్చండి. ఇక కమ్యూటేషన్పై కూడా కీలక తీర్పు అయితే ఇచ్చింది సుప్రీంకోర్టు. మరో ముఖ్యమైన విషయం కూడా తేల్చి చెప్పిందండి. పెన్షనర్స్ తన పెన్షన్లో కొంత భాగాన్ని మాత్రమే కమ్యూట్ చేసుకోవచ్చు, మొత్తం పెన్షన్ను ఒకేసారి తీసుకోవటం సరికాదు. అంటే భవిష్యత్తులో కూడా నెలవారీ పెన్షన్ కొనసాగి పెన్షన్లకు నిరంతర ఆదాయం ఉంటుందని కూడా నిర్ధారించింది. ఈ తీర్పు వల్ల కలిగే ప్రయోజనాలు వచ్చేసి పెన్షన్ సమయానికి అందుతుంది, అదనపు పెన్షన్ పొందే అవకాశం పెరుగుతుంది, మినహాయింపు పొందిన సంస్థల ఉద్యోగులకి కూడా సమాన హక్కులు ఉంటాయి, వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత పెరుగుతుంది, కుటుంబాలపై కూడా భారం అనేది తగ్గుతుందండి. ఇది నిజంగా చాలా ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈ తీర్పుతో దేశవ్యాప్తంగా అరవై నుండి తొంభై సంవత్సరాల వయసు గల పెన్షనర్లందరికీ కూడా కొత్త ఆశాకిరణం అనే చెప్పవచ్చండి. ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చారిత్రాత్మక నిర్ణయం వల్ల వృద్ధుల జీవితాల్లో కొత్త వెలుగులనైతే నింపింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ సమాచారాన్ని మీకు ఉపయోగం అనిపిస్తే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, పెన్షనర్లకి ముఖ్యంగా. ఇక కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుందండి. Thank you for watching.